ధ్యాన భీమఖండ శైవక్షేత్ర మహాయజ్ఞం తరపున మన పిరమిడ్ మాస్టర్లు అందరూ అహింసా మార్గాన్ని అందరికీ ప్రచారం చేస్తూ శాకాహార ర్యాలీ చేద్దాము. ఈరోజు జీవరాశుల పండుగ. జీవరాశుల్ని ఉత్తేజం చేయడానికి, మన ప్రారబ్ధ కర్మల్ని కర్మ విపాకం చేయడానికి ఈ శాకాహార ర్యాలీలో పాల్గొని ధ్యాన ప్రచారం చేసి అహింసా మార్గాన్ని బోధిద్దాం మిత్రులారా. అమ్మ ఎవరు మాట్లాడకండి. శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన భీమఖండానికి, వేగయంపేట గ్రామానికి, శాకాహార ర్యాలీలో పాల్గొన్న మాస్టర్లందరికీ thank you.
రండి.
Okay sir.
ఏమండి అడిగారే మా వీడియోలు అంత రావు. 50 సెకండ్లు అలాగండి. పెద్ద వీడియోలు.
శాకాహార జగత్ కి
జై
జై జై.
శాకాహార జగత్ కి అహింస అహింస పరమోధర్మ ధ్యాన జగత్ కి జై.
పరమోధర్మ పరమోధర్మ. జై
ధ్యాన జగత్ కి ధ్యాన జగత్ కి ధ్యాన జగత్ కి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి శాకాహార జగత్ కి శాకాహార జగత్ కి శాకాహార జగత్ కి శాకాహారం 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 మానవుని ఆహారం తినండి, ఆరోగ్యమే ఆరోగ్యమే అహింస అహింస దేహమే దేహమే కృష్ణుడి మార్గం పరమశివుడి మార్గం బుద్ధుని మార్గం.
జై జై జై. జై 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 జై. అమృతాహారం అమృతాహారం. ఆరోగ్యంగా జీవించండి. మహాభాగ్యం మహాభాగ్యం. పరమోధర్మ పరమోధర్మ. దేవాలయం దేవాలయం. అహింసా మార్గం అహింసా మార్గం.
శాకాహారం ప్రకృతి మాత మానవుడికి ఇచ్చిన ఆహారం. శాకాహారం అంబేద్కర్ మార్గం అహింసా మార్గం అంబేద్కర్ మార్గం అహింసా మార్గం పత్రిజీ మార్గం అహింసా మార్గం.
అహింసా మార్గం అహింసా మార్గం.
కోట్లు పెట్టినా కొనలేని ప్రాణం ఒక్కటే జీవించు కొన్ని కోట్లు పెట్టినా కొనలేనిది ప్రాణం ఒక్కటే జీవించు కొన్ని కోట్లు పెట్టినా కొనలేనిది ప్రాణం ఒక్కటే జీవించు.
జీవించనివ్వు జీవించనివ్వు.
హింస చోడు హింస చోడు.
హంసా పకడో.
ఆలోచించాలి. మన పిల్లలకి చిన్న వేలు తెస్తేనే మనం వెలువెల్లాడిపోతాం కదా. మరి కోడిని, మేకని, అవి మూగజీవుల్ని చంపి మనం హృదయం లేకుండా ఎంతో హింస పెడుతున్నాము. ఆ హింసతో తీసుకున్న ఆహారం మనందరికీ కూడా విషతుల్యంగా మారిపోతుంది. మన రోగాలకి మూల కారణం మళ్ళీ మనం దేవుడిని నిందిస్తూ ఉంటాం, భగవంతుణ్ణి. అయ్యో భగవంతుడా, సహృదయంతో మూగజీవుల పట్ల కరుణని చూపించాలి.
నమస్కారం అండి. మరి మనం చిన్న వేలు తెగితేనే మనం తట్టుకోలేని స్థితిలో ఉంటున్నాం. చిన్న దెబ్బ తగిలితేనే గిలగిలా కొట్టుకుని హాస్పిటల్ కానీ అలాగా ఎక్కడైతే మెడికల్ ఎమర్జెన్సీ ఉంటుందో అక్కడికి పరుగులు తీస్తున్నాం. కానీ మూగ జీవాలు, వాటికి మాట తెలియదు, అన్యం పుణ్యం తెలియని జీవుల్ని పట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా హింసిస్తూ ప్రతి ఒక్కరు కూడా తెలియకుండా అనారోగ్యం పాలవుతున్నారు. కాసేపు మనం ఏం తింటున్నాం అనేది పక్కన పెడితే మనము ఏం చేస్తున్నాం తెలియకుండా అనారోగ్యాన్ని కొని తెచ్చుకుని హాస్పిటల్స్కి ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెడుతున్నాం. దానివల్ల వచ్చే లాభం ఏమైనా ఉందంటే ఏమీ లేదు. మనకి అడ్డొస్తున్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు వృక్షాలను నరికేయడం, మాటలు లేవు కదా అని చెప్పి జీవరాశుల్ని చంపి తినడం మహాపాపం. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, జీవహింస మానుకోండి, శాకాహారం మాత్రమే భుజించండి. ప్రతి జీవిలోని దేవుడే ఉన్నాడు. దేవుని దృష్టిలో ప్రతి జీవి సమానమే. వేమన కవి గారు చెప్పారు, పక్షి జాతి పట్టి పరత హింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకును వండి తినేటివాడు వసుధ చండాలుడు విశ్వదాభిరామ వినురవేమా అని వేమన కవి గారు చెప్పారు. ఏమని? పక్షి జాతి బట్టి ఇష్టం వచ్చినట్టు చంపి తింటే నువ్వే పెద్ద రాక్షసుడితో సమానం అనేసి ఆయన చెప్పారు. ఒక జీవిని చంపి ఇంకో జీవికి పెడితే నువ్వు నరకలోకానికి వెళ్తావు తప్ప నీకు వచ్చే పుణ్యం ఏమీ లేదు. చికెన్ తిని చర్చికి, మటన్ తిని మసీదుకి, గుడ్డు తిని గుడికి వెళ్ళడం చాలా ఫ్యాషన్ అయింది. అవన్నీ మానుకొని ప్రతి ఒక్కరూ ప్రతి జీవి ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని మా PSSM society ఈరోజు ముందుకు వచ్చింది మిత్రులారా. Thank you so much.
ఏ జీవిని సంహరించడం దాన్ని హింస. ఏ జీవులన్నా చంపితే హింస కింద వస్తుంది. సో ఆ హింస మనల్ని జబ్బు రూపంలో మనల్ని వేధిస్తుంది. సో ఎక్కువ హింస చేసి కొద్దీ ఎక్కువ వేదన మనం అనుభవిస్తూ ఉంటాం. మనం విషాహారం తింటున్నాం, మాంసాహారం నిజంగా విషాహారమే. అది మన శరీరంలో మన కణాలన్నీ కూడా విషాలతో ఉంటాయి. సో మన శరీరం తొందరగా జబ్బు పడుతుంది. సో ఇది గమనించి మీరు మాంసాహారం మానేసి శాకాహారంలోకి రండి. సో అహింస పరమోధర్మం అన్న, అహింస అంటే హింస చేయకూడదు, అహింస పరమోధర్మం. సో మనం ఏ పని చేసినా ధర్మంగా ఉండాలి. మనం జీవుల్ని చంపుతున్నాం అంటే అధర్మంగా చంపుతున్నాం, వాటిని చంపించే హక్కు మనకు లేదు.
ఇదేంటి దోసకాయ పచ్చడి అండి ఇది? అంతే.
ధన్యవాదాలు సార్.
ఎంతో అద్భుతంగా.
అదే సరిహద్దులో పెట్టారు, సరిహద్దులో పెట్టారు. బాకీలు ఉన్నాయండి. అదేండి, అందుకనే నేను ఆ సరిహద్దు నుంచి మార్చానండి. ఇలాగే డ్రింక్ తెచ్చి ఇలా పెట్టావు, పెట్టుకోగానే ఇంకా నేను తాగలేదు, అతను తీసి పట్టుకుపోతున్నాడు.